Hello everyone, welcome to J M Studies. ఈ వీడియోలో మనం ఇండియన్ జాగ్రఫీకి సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ ప్రీవియస్ బిట్స్ డిస్కస్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. వరి పంట పండించడంలో అగ్రస్థానంలో ఉన్న రాష్ట్రం? కరెక్ట్ ఆన్సర్ పశ్చిమ బెంగాల్. నెక్స్ట్ వన్ చూద్దాం. భారతదేశంలో కాఫీ ఉత్పత్తికి ప్రముఖమైన రాజ్యం? Correct answer Karnataka. Next one చూద్దాం. భారతదేశంలోని ఏ రాష్ట్రము అత్యధికంగా పట్టును ఉత్పత్తి చేస్తుంది? Correct answer Karnataka. Next one చూద్దాం. కొబ్బరి పీచు పరిశ్రమ ప్రధానంగా కేంద్రీకృతమైనది? Correct answer Kerala. Next one చూద్దాం. ప్రధాన ఖరీఫ్ పంట? కరెక్ట్ ఆన్సర్ వరి. నెక్స్ట్ వన్ చూద్దాం. క్రింది వానిలో ఏ రాష్ట్రము భారతదేశంలో అధిక రబ్బర్ ఉత్పత్తి చేస్తుంది? Correct answer Kerala. Next one చూద్దాం. చెరకు పంట పూర్తి పరిపక్వానికి చేరినది? కరెక్ట్ ఆన్సర్ పన్నెండు నెలలు. నెక్స్ట్ వన్ చూద్దాం. ఏ పంటకు అత్యధిక వర్షపాతం అవసరమైనప్పటికీ నీరు నిలువ ఉండకూడదు? Correct answer tea. Next one చూద్దాం. ప్రపంచ దేశాలన్నింటిలో భారతదేశం యొక్క అత్యధిక ఉత్పత్తి? కరెక్ట్ ఆన్సర్ తేయాకు. నెక్స్ట్ వన్ చూద్దాం. మిశ్రమ వ్యవసాయం అనగా? కరెక్ట్ ఆన్సర్ పంటలు పండించడం, పాలిచ్చే పశువులను పెంచడం. నెక్స్ట్ వన్ చూద్దాం. పొడు వ్యవసాయానికి అస్సాంలో ఏమని పిలుస్తారు? Correct answer jhum.
నెక్స్ట్ వన్ చూద్దాం. భారతదేశంలో మొదటి హరిత విప్లవం ఏ సంవత్సరంలో జరిగింది? కరెక్ట్ ఆన్సర్ పంతొమ్మిది వందల అరవై ఏడు అరవై ఎనిమిది. నెక్స్ట్ వన్ చూద్దాం. గ్రీన్ రెవల్యూషన్ యొక్క ప్రభావం దీనిపైన ఎక్కువగా కనిపించినది? కరెక్ట్ ఆన్సర్ గోధుమలు. నెక్స్ట్ వన్ చూద్దాం. రెయిన్బో విప్లవానికి దేనికి సంబంధించినది? కరెక్ట్ ఆన్సర్ వ్యవసాయ రంగం. నెక్స్ట్ వన్ చూద్దాం. భారతదేశంలో చెరకు పంట సాగును పిలుచు ఉదాహరణ? కరెక్ట్ ఆన్సర్ ఇరిగేటెడ్ వ్యవసాయం. నెక్స్ట్ వన్ చూద్దాం. క్రింది వానిలోని ఏ రాష్ట్రంలో అత్యధికంగా గోధుమ పంట పండుతుంది? Correct answer Uttar Pradesh. Next one చూద్దాం. మొక్కజొన్న పంటను అత్యధికంగా పండించు రాష్ట్రం? Correct answer Karnataka. Next one చూద్దాం. కొబ్బరి ఉత్పాదన అధికంగా ఏ రాష్ట్రంలో జరుగుతుంది? Correct answer Kerala. Next one చూద్దాం. ఏ రాష్ట్రము ఎర్ర మిరపను అత్యధికంగా పండిస్తుంది? Correct answer Andhra Pradesh. Next one చూద్దాం. భారతదేశంలోని ఏ పంటపై హరిత విప్లవం తన ప్రభావాన్ని చూపలేకపోయింది? కరెక్ట్ ఆన్సర్ పప్పు దినుసులు. నెక్స్ట్ వన్ చూద్దాం. అల్లం పంటను అధికంగా పండించు రాష్ట్రం? Correct answer Karnataka. Next one చూద్దాం. తేయాకు ఉత్పత్తి అధికంగా గల రాష్ట్రం? ఇక్కడ తేయాకుకు బదులు చేయాకు పడిపోయిందండి, క్షమించాలి. తేయాకు తేయాకు ఉత్పత్తి అధికంగా గల రాష్ట్రం? Correct answer Assam. Next one చూద్దాం. కాఫీ ఉత్పత్తి అధికంగా గల రాష్ట్రం?
Correct answer Karnataka. Next one చూద్దాం. ఇండియాలో చక్కెర భరణి అని పిలవబడు రాష్ట్రం? ఉత్తరప్రదేశ్. నెక్స్ట్ వన్ చూద్దాం. క్షీర విప్లవ పితామహుడు? Correct answer Verghese Kurien. Next one చూద్దాం. చెరకు సాగు అధికంగా గల రాష్ట్రం? Correct answer Uttar Pradesh. Next one చూద్దాం. పొగాకు అత్యధికంగా పండు రాష్ట్రం? Correct answer Gujarat. Next one చూద్దాం. హరిత విప్లవం ప్రయోగాత్మకంగా ఏ పంటతో ప్రారంభమైంది? కరెక్ట్ ఆన్సర్ గోధుమ. నెక్స్ట్ వన్ చూద్దాం. పశు సంపద అధికంగా కలిగి ఉన్న రాష్ట్రం? Correct answer Uttar Pradesh. Next one చూద్దాం. వర్గీస్ కురియన్ ఈ క్రింది వాటిలో దేనితో ముడిపడి ఉన్నారు? కరెక్ట్ ఆన్సర్ పాల ఉత్పత్తి. ఇటీవలే ఏ పోటీ పరీక్షల్లో చూసినా మనం ఇప్పుడు డిస్కస్ చేసే విధంగా అయితే ప్రశ్నలు అడగట్లేదండి. అవి ఎలా అడుగుతున్నారంటే, మనం ఒక బిట్టికి ఆన్సర్ చేయాలంటే ఆ బిట్టు గురించి పూర్తి అవగాహన ఉంటేనే చేసే విధంగా అడుగుతున్నారు. దయచేసి కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అయిన వాళ్ళందరూ కూడాను అది గమనించి ప్రిపేర్ అవ్వండి.